srisailam పుణ్యక్షేత్రంలో మహా అద్భుతం జరిగింది. పాతాళ గంగా రోడ్డు మార్గంలోని వజ్రమ్మ గంగమ్మ సమీపంలో ఆలయం ఉంది. అక్కడ నిత్యం శివుడికి అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహారవ తేదీ ఉదయం ఆ శివలింగానికి అభిషేకం చేయాలని భక్తులు తరలివచ్చారు. అక్కడ వాళ్లకొక మహా అద్భుతం కనిపించింది. శివలింగాన్ని చుట్టుకొని ఉన్న నాగుపాము కనిపించింది. ఆ నాగుపాము అటూ ఇటూ కదులుతూ నాట్యం చేయటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదంతా శివుడి మహిమ అంటూ అక్కడి భక్తులు పెద్ద ఎత్తున హరహర మహాదేవ శంభో శంకర అంటూ పెద్ద ఎత్తున పరమశివుడిని ఆరాధించారు. శివనామ స్మరణతో ఆ ప్రాంతం మారుమోగింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా తెలిసి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. సుమారు అరగంట సమయం కంటే ఎక్కువగానే శివలింగం చుట్టూ ఆ నాగుపాము ఉండటం గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదని స్థానికులు చెప్పారు. శివుడి మెడలో ఉండే ఆ నాగదేవతే ఇవాళ స్వయంగా భక్తులకు ప్రత్యక్షమైందంటూ భక్తులు చెప్పుకోవటం విశేషం.